కార్తీక పురాణం 21వ అధ్యాయము. అలా యుద్ధానికి సిద్ధమైన పురంజయుడికి కాంబోజాది భూపాలురకు భీకర యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రథికులు, రథకుడితో అశ్వసైనికుడు, అశ్వసైనికుడితో గజసైనికుడు, గజసైనికుడితో పదాతులు, పదాతి దళాలతో మల్లులు, మల్లయుద్ధ నిపుణులతో ఖడ్గ, గద, బాణ, పరశు మొదలు ఆయుధాలు ధరించిన వారు అవే ఆయుధాలు ధరించిన వారితో ధర్మబద్ధమైన యుద్ధం చేస్తున్నారు. ఒకరినొకరు ఢీకొంటూ హుంకరించుకుంటూ దిక్కులు దద్దరిల్లేలా సింహనాదాలు చేశారు. శూరత్వం, వీరత్వం ప్రదర్శించేందుకు భేరీ దుందుబులను వాయిస్తూ, శంఖాలను పూరిస్తూ విజయకాంక్షతో పోరాడారు. ఈ రణభూమి అంతా ఎక్కడ చూసినా విరిగిన రథాల గుట్టలు, తెగిపడిన మొండాలు, ఏనుగుల తొండాలు, సైనికుల తలలు, చేతులతో నిండిపోయింది. యుద్ధభూమిలో ఆహాకారాలు, ఆక్రందనలు మిన్నంటాయి. పర్వతాల్లా పడి ఉన్న ఏనుగులు, గుర్రాల కళేబరాల దృశ్యాలతో అతి గంభీరంగా, భయంకరంగా రణస్థలి కనిపించింది. యుద్ధవీరుల్ని వీరస్వర్గానికి తీసుకెళ్లేందుకు పుష్పక విమానంపై వచ్చిన దేవదూతలు అక్కడకు చేరుకున్నారు. సూర్యాస్తమయం వరకు యుద్ధం కొనసాగింది. కాంబోజాది భూపాలురకు చెందిన సైన్యం భారీగా నష్టపోయింది. అయినా 3 అక్షౌహిణులున్న పురంజయుడి సైన్యాన్ని అతి నేర్పుతో ఓడించారు. పెద్ద సైన్యమున్న పురంజయుడికి అపజయం కలిగింది. దాంతో పురంజయుడు రహస్య మార్గంలో శత్రువుల కంటపడకుండా తన గృహానికి పారిపోయాడు. బలోపేతులైన శత్రురాజులు రాజ్యాన్ని ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారంతో, సిగ్గుతో దుఃఖించసాగాడు.
ఆ సమయంలో వశిష్ఠ మహర్షి వచ్చి పురంజయుడిని ఊరడించారు. రాజా, ఇంతకు ముందు ఒకసారి నీ వద్దకు వచ్చాను. నువ్వు ధర్మాన్ని తప్పావు. నీ దురాచారాలకు అంతులేదు. నిన్ను సన్మార్గంలో వెళ్ళమని హెచ్చరించాను. అప్పుడు నా మాటల్ని వినలేదు. నీవు భగవంతుడిని సేవింపక అధర్మ ప్రవర్తుడవైనందునే ఈ యుద్ధములో ఓడిపోయి రాజ్యాన్ని శత్రువులకు అప్పగించావు. ఇప్పటికైనా నా మాటలు విను. జయాపజయాలు దైవాధీనాలు. నీవు చింతతో కుంగిపోవటం మాని శత్రురాజులను యుద్ధంలో జయించి నీ రాజ్యం నీవు తిరిగి పొందాలని సంకల్పించు. ఇది కార్తీక మాసం. రేపు కృత్తికా నక్షత్రయుక్తంగా పౌర్ణమి ఉంది. కాబట్టి స్నాన జపాది నిత్యకర్మలు ఆచరించి గుడికి వెళ్ళి దేవుడి సన్నిధిలో దీపారాధన చేయి. భగవన్నామ స్మరణతో నాట్యం చేయి. ఇంట్లో స్వామిని అర్పించినట్లయితే నీకు పుత్ర సంతతి కలుగుతుంది. అంతేకాదు, విష్ణుమూర్తిని సేవించడం వల్ల విష్ణుమూర్తి ప్రసన్నుడై నీ శత్రువులను దునిమాడేందుకు చక్రాయుధాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి రేపు అలా చేసినట్లయితే పోయిన నీ రాజ్యం తిరిగి పొందగలుగుతావు. నీవు అధర్మ ప్రవర్తనుడవై దుష్ట సహవాసాలు చేయటం వల్లే ఈ అపజయం కలిగింది. శ్రీహరిని మదిలో తలచి నేను చెప్పినట్లు చేయి అని ఉపదేశించాడు. శ్లోకం. అపవిత్ర పవిత్రో వా సర్వవస్థాంగతో వా యః స్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యర్థం శుచి. శ్రీ స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమునందలి 21వ అధ్యాయం 21వ రోజు పారాయణము సమాప్తం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.
నాన్న మైక్ తెచ్చిచ్చినా అట్లానే చదువుతాడు.
రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.